కయీను హేబెలు. ఆదాము అవ్వలకు మొదట జన్మించినటువంటి వాడు కయీను. కయీను కన్న తరువాత యెహోవా దయ వలన నేను ఒక మనిషిని సంపాదించుకున్నని ఆదాము భావించెను. తరువాత తన తమ్ముడైన హేబెలును కనెను. హేబెలు గొర్రెల కాపరి, కయీను భూమిని సేద్యపరచువాడు. హేబెలు గొర్రెల కాపరిగా జీవితాన్ని కొనసాగిస్తున్నాడు. కయీను భూమిని సేద్యపరుస్తున్నాడు. కొంతకాలమైన తర్వాత కయీను పొలములో పంటలో కొంత యెహోవాకు అర్పణగా తెచ్చెను. హేబెలు కూడా తన మందలో తొలిచూలు పుట్టినటువంటి వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను. యెహోవా హేబెలును అతని అర్పణను లక్ష్యపెట్టెను. కయీను అతని అర్పణను ఆయన లక్ష్యపెట్టక ఉన్నాడు కనుక కయీను మిక్కిలి కోపముతో అతడు తన ముఖమును చిన్నబుచ్చుకున్నాడు. యెహోవా కయీనుతో, నీకు కోపమేలా, ముఖము ఎందుకు చిన్నబుచ్చుకున్నావు అని కయీనుని అడిగినప్పుడు కయీను తన సహోదరుడు అర్పణ అంగీకరించినందుకు బాధపడుచున్న విషయాన్ని దేవుని తెలియజేశాడు. నీవు సత్క్రియ చేసిన యెడల తలనెత్తుకొనవా? సత్క్రియ చేయని యెడల వాకిట పాపము పొంచియుండును. నీ ఎడల దానికి వాంఛ కలుగును, నీవు దాన్ని ఏలుదువనెను. కయీను తన తమ్ముడైన హేబెలుతో మాట్లాడెను. వారు పొలములో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన హేబెలు మీద పడి అతన్ని చంపెను. యెహోవా నీ తమ్ముడైన హేబెలు ఎక్కడున్నాడని కయీను అడుగగా అతడు నేనెరుగను అని సమాధానమిస్తూ, నా తమ్మునికి నేను కావలి వాడనా అని ప్రశ్నించాడు దేవుణ్ణి. అప్పుడు ఆయన, నీవు చేసిన పని ఏమిటి? నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నదని దేవుడు చెప్పినప్పుడు కయీను చేసిన పనికి దేవుడు కయీను మీదకి శాపమును రప్పించెను. కానీ హేబెలు రక్తము మొరపెట్టుచూ ఉన్నది. హేబెలు దేవుని యందు భయము కలిగినటువంటి వాడు, దేవుని నిత్యము ఆరాధించే వ్యక్తి. చనిపోయినను కూడా ఆ రక్తము దేవునికి మొరపెట్టుచూ ఉన్నది. ఆ రక్తము మొరపెట్టినప్పుడు ఆ రక్తము కయీను మీద సాక్ష్యముగా నిలిచినది. అతడు శాపగ్రస్తుడిగా మారిపోయాడు కయీను.
ఈ విధముగా హేబేలు మరియు కయీను ఇద్దరు సహోదరులు తీసుకొచ్చిన అర్పణలో దేవుడు హేబేలు అర్పణనే అంగీకరించాడు. అంటే దేవుని ఉద్దేశం ఏంటంటే, మంచి మనస్సుతోటి దేవుని యందు భయభక్తులతోటి తీసుకొచ్చినటువంటి అర్పణను దేవుడు అంగీకరిస్తాడు. అంతే తప్ప తన హృదయంలో దేవునికి అంకితం చేయలేనటువంటి అర్పణని దేవుడు అంగీకరించడు. హేబేలు అర్పణ దేవునికి ప్రీతికరముగా అనిపించినది. తన హృదయాన్ని దేవునికి ఇచ్చాడు గనక ఆ అర్పణ దేవుడు అంగీకరించాడు. ఈ రీతిగా మొదట అవ్వ ఆదాములకు జన్మించినటువంటి కయీను హేబేలు కయీను హేబేలును చంపడం ద్వారా హేబేలు మరణమయ్యాడు. కయీను శాపగ్రస్తుడిగా మిగిలిపోయాడు.